హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ యునైటెడ్ అరబ్ లో హిందూ ఆలయం కొన్నాళ్ల క్రితం దాకా అసాధ్యమైన ఊహగా ఉన్న ఆ ఆలోచన ఇప్పుడు సాకారమైంది యుఏఈ రాజధాని అబుదాబిలో ఏకంగా ఇరవై ఏడు ఎకరాల్లో సువిశాలమైన ఆలయం సర్వాంగ సుందరంగా రూపొందింది ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా ఈ ఆలయం ప్రారంభమైంది అదే బోచ సన్వాసి శ్రీ అక్షర్ పురుషోత్తం స్వామి నారాయణ సంస్థ మందిరం యుఏఈలోనే గాక మొత్తం మిడిల్ ఈస్ట్ దేశాలలో పూర్తి హిందూ సంప్రదాయ రీతిలో నిర్మితమైన తొలి రాతి ఆలయం ఇదే భారత్తో యుఏఈ పటిష్ట బంధానికే కాకుండా ఆ దేశ మత సామరస్యానికి కూడా ప్రతీకగా ఈ మందిరం ఉండనుంది బాబ్స్ ఆలయం ప్రత్యేకతలు అన్ని నీకావు దాదాపు ముప్పై లక్షల దాకా భారతీయులున్న యుఏఈలో ఆలయాలు లేకపోలేదు దుబాయ్ ఇప్పటికే రెండు హిందూ దేవాలయాలు ఒక సిక్కు గురుద్వారా ఉన్నాయి అయితే అవి చూసేందుకు విల్లాల మాదిరిగా ఉంటాయి యుఏఈ మొత్తంలో పూర్తి హిందూ శైలిలో రూపొందిన తొలి ఆలయం ఇదే దుబాయ్ అబుదాబీ హైవే సమీపంలో రెండు ఇరవై ఏడు ఎకరాల్లో నిర్మితమైంది దీన్ని నిర్మాణానికి ఏడు వందల కోట్లు ఖర్చైంది మొత్తం నిర్మాణం బాబ్స్ సంస్థ కనుసన్నల్లో జరిగింది నూట ఎనిమిది అడుగుల ఎత్తు రెండు వందల అరవై రెండు అడుగుల పొడవు నూట ఎనభై అడుగుల వెడల్పుతో మొత్తం యాభై ఐదు వేల చదరపు మీటర్ల వైశాల్యంలో ఆలయం రూపుదిద్దుకుంది దీని నిర్మాణానికి దాదాపు మూడున్నరేళ్లు పట్టింది రాజస్థాన్ గుజరాత్కు చెందిన రెండు వేల మందికి పైగా కార్మికులు నిపుణులు మూడేళ్ల పాటు శ్రమించి నాలుగు వందల రెండు తెల్లని పాలరాతి స్తంభాలను చెక్కారు ఆలయ నిర్మాణంలో స్టీల్ కాంక్రీట్ సిమెంటే మాత్రమే వాడలేదు అయోధ్య రామాలయం మాదిరిగానే అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం సాయంతో రాళ్ల వర్ రాళ్ల వరసలను నేర్పుగా పరస్పరం కలుపుతూ పోయారు నిర్మాణంలో ఉపయోగించిన పాలరాతి తదితరాలను పూర్తిగా రాజస్థాన్లోని భరత్పూర్ నుంచి శిల్పాలను భిల్వార నుంచి తెప్పించారు లోపల నిర్మాణాల్లో ఇటాలియన్ మార్బుల్ వాడారు మందిర పునాదుల్లో వందకు పైగా సెన్సార్లను కూడా ఏర్పాటు చేయడం విశేషం భూకంపాలతో పాటు ఉష్ణోగ్రత ఒత్తిళ్లు తదితరాల్లో మార్పులనువి ఎప్పటికప్పుడు పట్టిస్తాయి ఇరవై ఐదు వేల పైచెలకు విడి భాగాలుగా భారత్లో నిపుణులైన పనివాళ్లతో తయారు చేయించి యుఏఈలో జోడించడం విశేషం ఆలయ కాంప్లెక్స్లో ప్రార్థనా మందిరం సందర్శకుల కేంద్రం థీమాటిక్ గార్డెన్లు గ్రంథాలయం గ్యాలరీ ఎగ్జిబిషన్ సెంటర్లు ఏకంగా ఐదు వేల మంది పట్టే రెండు కమ్యూనిటీ హాళ్లతో పాటు ప్రత్యేకించి పిల్లల కోసం ఆట స్థలం కూడా ఉన్నాయి ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని